శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది వృషభ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. అంతేకాకుండా ఈ మాసంలో ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం వృషభ రాశి వారికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఇచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ గ్రహణ ప్రభావం, ఈ గ్రహాల యొక్క ప్రభావం వలన ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళు అన్ని రంగాల్లోనూ అన్ని విషయాల్లోనూ కాస్త ఆచితూచి అడుగు వేయవలసిందిగా ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళు ఏ రంగంలో అయినా ఏ వ్యవహారంలో అయినా కొద్దిగా ఆచితూచి అడుగు వేయవటం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. సహజ సిద్ధంగానే ఏదైనా సరే ఒక పని మొదలు పెడితే ఎంతో ఓర్పుగా, ఎంతో నేర్పుగా కష్టపడి దాన్ని విజయవంతం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా పరీక్షాకాలం అంటే సహజంగానే కొద్దిపాటి ఒడిదుడుకుల్ని తట్టుకోగలిగినటువంటి మనస్తత్వం ఉన్న వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం ఇంకొంచెం ఓర్పు అనేటువంటిది అవసరమయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, ఔషధ సేవనం కూడా తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. వృషభ రాశిలో ముఖ్యంగా ఈ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో చెవి, ముక్కు, గొంతు సమస్యలు, గొంతుకు సంబంధించిన సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్స్, అలాగే థైరాయిడ్ వంటి సమస్యలు, ఈ షుగర్ వంటి సమస్యలు, ఈ జాయింట్ పెయిన్స్, ఒబేసిటీ ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా అనారోగ్య సూచనలు విజృంభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాహనాల మీద సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళు, ఎక్కువ లాంగ్ డ్రైవ్ చేసేటువంటి వాళ్ళు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు ఈ మాసం సెల్ఫ్ డ్రైవింగ్కి దూరంగా ఉండేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి అది కొంత మంచిదని చెప్పటంలో సందేహం లేదు. ఇకపోతే వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా విద్యార్థులకి శ్రమానంతర ఫలితం అంటే కష్టపడితే మంచి మార్కులు లభిస్తాయి. వ్యాపారస్తులకి వ్యాపారం అనేటువంటిది కత్తి మీద సాములాగా సాగుతుంది. అయితే సహజంగానే వ్యాపారం దృక్పథం కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడున్న సమస్యల్ని ఈజీగా ఓవర్టేక్ చేసేటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి తగిన సహకారం అనేటువంటిది మిత్రుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి లభించడం అనేటువంటిది ఊరటని కలిగిస్తుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో గ్రహణ దోష శాంతి జరిపించుకోవాలి. గ్రహణం తర్వాత గ్రహణం మరుసటి రోజున రుద్రాభిషేకం జరిపించుకోవటం, సూర్యగ్రహణ శాంతి పరిహార ప్రక్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోవటం వలన ఈ దోషాల నుంచి బయటపడగలుగుతారు. ఇక బంగారం వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, జ్యువెలరీసు, వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం పరీక్షాకాలం. హోల్సేల్గా బంగారం వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మాత్రం చక్కటి లాభాలు అనేటువంటివి చూస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి కొత్త అవకాశాలు వస్తాయి. భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి కార్మికుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల వరకు వృషభ రాశిలో వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని ఇంప్లిమెంట్ చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కోర్టు కేసుల రీత్యా కానీ, అలాగే మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు కొంత అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. వీలైనంత వరకు ఈ మాసంలో కుదిరితే కోర్టు కేసుల్లో వాయిదాని కోరటం, అంటే జూలై నెలకి వాయిదాని కోరటం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే ఇష్టదేవత దర్శనం కూడా ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో చక్కగా గడుపుతారు, విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, నూతన వస్త్రాలని కొనుగోలు చేస్తారు, నూతన ఆభరణాలని, నూతన వాహనాలని, నూతన గృహాన్ని కూడా కొనుగోలు చేయటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు డబ్బు విపరీతంగా వస్తుంది ఈ మాసంలో, విపరీతంగా ఖర్చు అవుతుంది. మంచినీళ్ల ప్రాయంగా డబ్బు ఖర్చు అవటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. అయినప్పటికీ డబ్బు ఖర్చు అవ్వాలంటే ముందు రావాలి కాబట్టి డబ్బు ఈ మాసంలో వీళ్ళకి ప్రవాహంలాగా వస్తుంది, ప్రవాహంలాగా ఖర్చు అవుతుంది. ఇది కొద్దిగా గందరగోళానికి గురి చేస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా డబ్బు అనేటువంటిది ఎక్కువగా ఖర్చు అవటం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని అనవసరమైన ప్లేసులకి ట్రాన్స్ఫర్లు కావటం కానీ, అనవసరమైనటువంటి ఇబ్బందికరమైన టిపికల్ పోస్టుల్లోకి పోస్టింగ్స్ పట్టం కానీ ఈ మాసం గోచరిస్తోంది. ఇకపోతే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా విద్యార్థులకి శ్రమానంతర విజయం అని చెప్పాం. వీళ్ళు విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో విజయం సాధించాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సరస్వతీదేవి యొక్క ఆలయాన్ని దర్శనం చేసేటట్లయితే ఈ మాసంలో చక్కటి మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి జనాకర్షణ బాగా తగ్గుతుంది. కొద్దిపాటి నిందలు మోయవలసి వస్తుంది. కోర్టు కేసులను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా ఉంది. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే వృషభ రాశిలో ఉంటారో కోర్టు నుంచి వ్యతిరేకమైన తీర్పులను అందుకుంటారు. మధ్యవర్తి పరిష్కారాలు కానీ కోర్టు తీర్పులు కానీ కొంచెం ఇరకాటంలో పడేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులు వృషభ రాశి వాళ్ళకి కొద్దిపాటి గడ్డుకాలం. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా మంచి అవకాశాలు రాకపోవటం అనేది మానసిక ఆందోళనకి గురి చేస్తుంది. వృషభ రాశిలో ఉన్న గాయని గాయకులకు, రచయితలకు మంచి అవకాశాలు వస్తాయి, కానీ వాళ్ళకి తగినంత పారితోషికం ముట్టకపోవటం అనేటువంటిది సైకలాజికల్గా ఇబ్బందిని కలిగిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుపు నలుపు పంటలు కనుక వేసేటట్లయితే మంచి భవిష్యత్తులో లాభాన్ని చూరగొనటం అనేటువంటిది గోచరిస్తోంది. పాల పరిశ్రమ, డైరీ పరిశ్రమలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి యోగదాయకంగా ఉంది. చక్కటి లాభాలని గణిస్తారు. చేపల పెంపకం, రొయ్యల పెంపకం, ఆక్వారంగానికి సంబంధించినటువంటి వృషభ రాశి వాళ్ళకి పరీక్షాకాలం. వీలైనంత వరకు తక్కువ పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. పౌల్ట్రీ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం, ఆర్థికంగా లాభాల బాట పడతారు. ఇకపోతే నేను మొట్టమొదట చెప్పినట్లుగా వృషభ రాశి వాళ్ళకి వైద్యపరంగా కొన్ని ఇబ్బందులు గోచరిస్తాయని చెప్పాం. ఆ ఇబ్బందుల నుంచి వీలైనంత వరకు మొదట్లోనే వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పబోయేటువంటి పరిహారాలను చేయండి. కారణం ఏంటంటే వైద్యం ఈ మాసంలో అత్యంత ఖరీదవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి రాకుండా చూసుకోండి. వచ్చేటట్లయితే ఆర్థికంగా ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ సమస్య చిన్నగా ఉన్నా కూడా వృషభ రాశి వాళ్ళ విషయంలో రాంగ్ డయాగ్నోసిస్ జరిగి వీళ్ళని ఆర్థికంగా కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. వృషభ రాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి మంచి యోగ్యమైన కాలం. వృత్తిని ధనమే పరమావధిగా నడిపేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. తగ్గట్లుగా ధనలాభాలను కూడా పొందగలుగుతారు. ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ జూన్ మాసం వదిలేసేసి ఆ జూలై నెలలో గనక ఈ ప్రయత్నాలు ప్రారంభించేటట్లయితే సక్సెస్ఫుల్గా సంతాన ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య అనుకోని అగాధం ఏర్పడుతుంది, మనస్పర్ధలు ఏర్పడతాయి. కనుక ఈ మనస్పర్ధల్ని పెంచి పోషించుకోకుండా వాటిని వీలైనంత వరకు తగ్గించుకోలేటువంటి పరిస్థితి చేయండి. శుక్రగ్రహ శాంతి కొరకు కనకదుర్గ అమ్మవారి యొక్క టెంపుల్ని విజయవాడలో దర్శనం చేసేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఈ దూరం ఏదైతే ఉంటుందో అది దాదాపుగా సమసిపోయేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఇక చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా కుంటుతూ సాగుతాయి. అంటే కొద్దిగా స్లోగా నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పనులన్నీ కూడా శీఘ్రంగా అవ్వాలంటే ప్రతి బుధవారం వృషభ రాశి వాళ్ళు గణపతికి గరికతో పూజ చేయించండి. పనులన్నీ కూడా మంచి స్పీడ్గా కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది. పనుల్లో ఆటంకాలు అనేటువంటివి తగ్గిపోతాయి. రుణబాధ తీవ్రంగా ఉంటుంది. అప్పులు చేయవలసి వస్తుంది. బ్యాంకు లోన్లకు వెళ్తారు. అయితే డబ్బు అయితే వస్తుంది, కానీ ఆ డబ్బుని సక్రమంగా ఉపయోగపెట్టేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉండదు. మనం అనుకోకుండా ఒకదానికోసం తెచ్చినటువంటి డబ్బు ఈ మాసంలో మరొక దానికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి, హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అంటే బంగారు బిస్కెట్స్, వెండి బార్స్ చేసేటువంటి వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. మిగతా వాళ్ళకి కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా లాభదాయకంగానే ఉంటుంది. అయితే మిగతా రాసులతో పోలిస్తే కొద్దిగా లాభాలు తక్కువ ఉంటాయనేటువంటిది స్పష్టంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఐరన్, స్టీలు, కలప, హార్డ్వేర్ ఇటువంటి వ్యాపారాలన్నీ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసంలో వ్యాపారాలన్నీ, గతంలో ఆగిపోయిన వ్యాపారాలన్నీ తిరిగి ఈ మాసంలో కొద్ది కొద్దిగా పుంజుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. సంతాన పరంగా మంచి శుభవార్తలు వింటారు. అలాగే గతించిపోయినటువంటి ఆత్మీయుల యొక్క జ్ఞాపకాలు అనేటువంటిది మానసికంగా చాలా బాధ పెడతాయి. మధ్యవర్తి పరిష్కారాల్లో పెద్ద మనుషుల తీరు కొద్దిగా మానసికంగా బాధ పెడుతుంది. అవతలవాడు దుర్మార్గుడని తెలిసినా కూడా వాడినే ఈ పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళందరూ సపోర్ట్ చేయడం అనేటువంటిది దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. కనుక మీరు ఇటువంటి ఇబ్బందుల్ని తప్పించుకోవడానికి, బుధగ్రహ దోషం పోవటానికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే గురుగ్రహ దోషాన్ని తప్పించుకోవడానికి సద్గురువుని ఆశ్రయించండి. దత్తచరిత్ర పారాయణ చేయండి లేదా సాయి చరిత్రని పారాయణ చేయండి. శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీదేవి పూజ చేయండి. అలాగే కనకదుర్గ అమ్మవారి యొక్క దేవతా దర్శనం చేయండి. శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం సింధూరంతో పూజ చేయించండి. ఈ గ్రహణం అనేటువంటిది బాగా దోషభూయిష్టంగా ఉంది కనుక గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా గ్రహణ శాంతి ప్రక్రియల్ని సశాస్త్రీయంగా జరిపించేటట్లయితే వృషభరాశి వాళ్ళు ఈ సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది ఈ మాసంలో తప్పనిసరిగా జరుగుతుంది. నేను చెప్పిన పరిహారాలను పాటించి వృషభరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలని, మంచి భోగభాగ్యాల్ని, అఖండ ఐశ్వర్యాన్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.